B ten news కి స్వాగతం. నేను మీ దివ్య.
నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం పచ్చర్ల గ్రామానికి ఐటీడీఏ శ్రీశైలంలో చేర్చిన సందర్భంగా ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు పచ్చర్ల గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియను చూసి గ్రామ ప్రజలందరూ కేరింతలు కొడుతూ జై భూమా అంటూ నినాదాలు చేస్తూ పూల వర్షం కురిపిస్తూ ఘనంగా స్వాగతం పలికారు. పచ్చర్లగూడెం గ్రామాన్ని ఐటీడీఏ పరిధిలోకి తెచ్చేందుకు కృషి చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, ప్రాజెక్టు మేనేజర్ వెంకట శివప్రసాద్లకు గ్రామ ప్రజలు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపి శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా పచ్చర్ల గ్రామ ప్రజలు మాట్లాడుతూ పచ్చర్ల గ్రామ అభివృద్ధికి భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి గారు ఎంతో కృషి చేశారని, వారి కుమార్తె ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కూడా ఈ గ్రామాన్ని తన సొంత గ్రామంలా భావించి తన తల్లిదండ్రుల జాడల్లో నడుస్తూ మా కష్టాన్ని గుర్తించి తమ గ్రామాన్ని ఐటీడీఏ పరిధిలోకి తెచ్చినందుకు ఎల్లకాలం రుణపడి ఉంటామని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ పచ్చర్ల గ్రామంలోని ప్రతి ఇంటికి గిరి కార్డు ఇస్తామని, ఆ కార్డు ఆధారంగా వారిని చెంచు గిరిజనులుగా గుర్తింపు ఉంటుందని తెలిపారు. గతంలో చెంచు లక్ష్మీ సొసైటీ అని ఉండేదని, ఇప్పుడు లేదని ప్రజలు తెలియజేయగా త్వరలోనే సొసైటీని మళ్లీ తీసుకుని వస్తామని గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నానని తెలిపారు. పొదుపు లక్ష్మీ గ్రూపులో ఉన్న వారికి నెలకు ఇరవై వేల రూపాయలు ఆదాయం వచ్చేలాగా త్వరలోనే ఆళ్లగడ్డ తాలూకాకు పరిశ్రమలు తెస్తున్నామని, ప్రతి ఒక్క మహిళ సొంతంగా కష్టపడి కుటుంబానికి ఆదాయం వచ్చేలాగా చూసుకుంటామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా భూమా కుటుంబం పచ్చర్ల గ్రామానికి అండగా ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం ప్రాజెక్టు మేనేజర్ వెంకట శివప్రసాద్ మాట్లాడుతూ పచ్చర్లగూడెం గ్రామంలో చాలా మంది చదువుకున్న వారు ఉన్నారని, వారికి ఉపాధి కలిగించేలాగా కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమం అనంతరం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా చెంచుగూడెంలో పర్యటిస్తూ అక్కడి ప్రజల సమస్యలు తెలుసుకుని ఇల్లు లేని వారికి ఇల్లు, గ్రామంలో రోడ్లు, కాలువలు ప్రతి ఒక్కటి కట్టిస్తామని, పచ్చర్ల గ్రామం వదిలేసి వెళ్లిపోయిన ప్రతి ఒక్కరూ మళ్లీ అదే గ్రామానికి వచ్చి ఉండాలని, వారందరికీ తగిన వసతులు కల్పిస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర ఆదివాసీయుల అధ్యక్షులు చల్లా జమన్న, కాటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, కౌన్సిలర్ హుసేన్ బాషా, గోవిందపల్లి మహేష్ మరియు పచ్చర్లగూడెం ఆదివాసీయులు తదితరులు పాల్గొన్నారు.
ఉండండి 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 ఉండండి.
మన పిఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన పచ్చర్ల నా పచ్చర్ల గ్రామ ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇందాక కారు దిగిన వెంటనే మీ అందరూ ముఖాల్లో ఆ సంతోషము, ఆనందము, ఆ నవ్వు చూసి నిజంగా చాలా తృప్తిగా అనిపించింది. ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేస్తే, ఒక నాయకులు మంచి నిర్ణయాలు తీసుకుంటే ఎంతమంది జీవితాలు బాగుపడతాయి అనేది ఈరోజు నేను దిగిన వెంటనే చూడడం జరిగింది. కానీ దీంట్లో నా దానికన్నా ఎక్కువ మన కొత్తగా వచ్చిన పిఓ గారి హస్తమే ఎక్కువ ఉంది. గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు నాకు గుర్తుంది, జమ్మన్న నేను ఫైల్స్, పెద్ద పెద్ద ఫైల్స్ తీసుకొని ఆఫీసుల చుట్టూ తిరిగి మరి అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఇది ఐటీడీలోకి మారడానికి చాలా ప్రయత్నాలు చేసినాం. అప్పట్లో సతీష్ చంద్ర గారు ఉన్నప్పుడు ఆయనకి నేను దాదాపుగా గంట సేపు టైం తీసుకొని ఆయనతో కూర్చొని ఇది కంపల్సరీ పచ్చర్ల చాలా ముఖ్యమైన గ్రామము, మా మా కుటుంబానికి మాకు కావచ్చు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని ఎంతో మంది ఆఫీసర్లకు చెప్పినా అప్పట్లో ఉన్న కొంతమంది అధికారులు అడ్డు పెట్టడం వల్ల ఆ రోజు పని కాలేదు, లేకపోతే అప్పుడే అయిపోయేది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ పిఓ గారు ఆయన చొరవ తీసుకొని, ఇంట్రెస్ట్ తీసుకొని ఆయన వెంటనే ఈ కార్యక్రమం అన్ని చేయడం అనేది కూడా పర్సనల్ గా నేను కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అటువంటి ఆఫీసర్లు ఈ రాష్ట్రానికి, మనకి, మనలాంటి గ్రామాలకి చాలా చాలా అవసరము, ముఖ్యమని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, పచ్చర్ల గ్రామం అంటే ఎప్పుడు కూడా మా మనసులో ఒక ముఖ్యమైన స్థానం మీ అందరిది. ఎందుకంటే నేను మంత్రి అయినప్పుడు ఎంతో బాధతో నేను ఇక్కడ విజయవాడ నుంచి నేను మంత్రి అయిన వెంటనే ప్రమాణ స్వీకారం అయిపోయి నేను ఆలగడ్డకి వెళ్తున్నప్పుడు ఎంతో మనసులో బాధ పెట్టుకుని, అంటే తల్లి చనిపోయింది, తండ్రి చనిపోయినాడు, నాన్నకి రావాల్సిన మంత్రి పదవి నేను తీసుకొని వెళ్తున్నానే అని చెప్పి ఒక బాధతో వెళ్తున్నా కూడా నేను ఏదైనా సాధించి ఇంటికి వెళ్తే నా తల్లిదండ్రులు ఏ విధంగా అయితే నాకు స్వాగతం పలికి గర్వంగా ఫీల్ అవుతారో, అదే విధంగా నేను ఆలగడ్డకి వెళ్తున్నప్పుడు నేను ఇక్కడ నన్ను ఇక్కడ ఆపి ఇక్కడే మీటింగ్ పెట్టి నా తల్లిదండ్రులు ఏ విధంగా స్వాగతం పలుకుతారో ఆ విధంగా నన్ను దగ్గర తీసుకొని నాకు స్వాగతం పలికిన నా తల్లిదండ్రుల సమానులు మీరందరూ కూడా తప్పకుండా మీకు ఈ పచ్చర్లని ఐటీడీలో మారకపోవడం వల్ల చాలా మంది ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో కొన్ని ఇబ్బందులు పడడం వల్ల అసలు మీరు చెంచులే కాదని చెప్పడం వల్ల ఎన్నో ఇబ్బందులు మీరు ఎదుర్కొన్నారు. చాలా మంది పచ్చర్ల వదిలి పక్క గ్రామాలకు పోయి అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. నేను చెప్తున్నాను, కొన్ని రోజుల్లో మళ్ళీ ఊరు వదిలిపెట్టి పోయిన వాళ్ళందరికీ మళ్ళీ తిరిగి వచ్చి పచ్చర్లలోనే ఉండేటట్టుగా చేస్తాము. మీకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తాము. మీకు రోడ్లు, కాలువలు, ఇల్లు, పిల్లలకి చదువు, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు అందరితో సమానంగా అవసరమైతే అందరికన్నా ఎక్కువే మీకు పనులు జరుగుతాయని చెప్పి సందర్భంగా మరొకసారి మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నా. ఇవాళ దానివల్ల ఒక్కొక్క కుటుంబానికి ఒక కార్డు ఇస్తారు. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా మిమ్మల్ని ఆపినప్పుడు కూడా ఆ కార్డు చూపిస్తే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఆ గిరి కార్డ్స్ కూడా మీకు వెంటనే ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా మరి తెలియజేసుకుంటున్నాము. ఇందాక చెప్పినారు, చదువుకున్నాము, డిగ్రీలు పూర్తి చేసినాము, అయినా కూడా మాకు స్కిల్ డెవలప్మెంట్ లేకపోవడం వల్ల, అంటే ఒక పని నేర్చుకోకపోవడం వల్ల మాకు ఉద్యోగాలు సరిగ్గా రావట్లేదని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. నేను మొన్న ఆలగడ్డలో కూడా చెప్పినాను, మనం పరిశ్రమ ఆల్రెడీ కొంతమంది కంపెనీలతో పరిశ్రమలతో మాట్లాడుతున్నాం. ఆ కంపెనీలో కావాల్సిన ఉద్యోగానికి ఎటువంటి ట్రైనింగ్ కావాలో ఆ ట్రైనింగ్ ఇక్కడ ఆలగడ్డలో ఇప్పించి అందరితో పాటు సమానంగా మీకు కూడా ట్రైనింగ్ ఇప్పించి చదువుకున్న పిల్లలు దర్జాగా ఉద్యోగాలు మీ కళ్ళ ముందరే చేసుకునేటట్టుగా ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ప్రోత్సాహంతో కూడా మనము ఐటీడీఏలో మన శిరివెల్ల యొక్క మండలంలోని పచ్చర్ల గ్రామాన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఆ, వీరందరూ కూడా ఎంతో మంది ఈ యొక్క పచ్చర్ల గ్రామంలో టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వీరందరికీ కూడా ఒక యాక్షన్ ప్లాన్ అనేది ఎమ్మెల్యే గారి సహకారంతో రెడీ చేస్తాం. వీళ్ళకి ఏ విధంగా ఉపాధి కలిగించాలి, ఆ, ఏ విధంగా వీళ్ళని పైకి తీసుకురావాలి, సామాన్య ప్రజలకు సమానంగా వీరిని ఏ విధంగా పైకి తీసుకురావాలనేది ఆ, దాన్ని ఆలోచన చేస్తాం. ఖచ్చితంగా ఇప్పుడు ఐటీడీఏకి సంబంధించిన ఎటువంటి పథకాలు కానీ, ఎటువంటి మౌలిక వసతులు కానీ, వీళ్ళకి ఇంకా ఎవరికైనా ఇల్లు లేకపోయినా కూడా, ఆ, ఏదైనా హౌసింగ్ ఇష్యూస్ ఉన్నా కూడా, లేకపోతే వీళ్ళకి ఏదైనా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, అదేవిధంగా ఫారెస్ట్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా డిఎఫ్ఓ గారితో మాట్లాడి వాటన్నిటి కూడా ఇష్యూస్ని క్లియర్ చేసి ఫేజ్డ్ మేనర్లో వీళ్ళందరికీ ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని రిజాల్వ్ చేస్తాం. ఖచ్చితంగా మీ అందరికీ చెప్పేది ఒకటే, government is very interested in in this habitation. అంటే ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఫారెస్ట్ అఫీషియల్స్తో కానీ, అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క స్కీమ్ని కూడా కోఆర్డినేషన్ చేసి ఐటీడీఏ ద్వారా వీళ్ళకి ఇప్పించే బాధ్యత గౌరవ శాసనసభ్యుల ద్వారా మేము ముందుండి ఆ, చేస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నాం. Thank you.